మాదిగలకు ప్రాధాన్యతనిచ్చే పార్టీలకే తమ పూర్తి మద్దతు ఇస్తామని ఇరవై ఐదు మాదిగ సంఘాల నాయకులు మన ఎంఆర్పీఎస్ పల్లాల శ్రీనివాసులు నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఆధురి రత్నం ఏపీ ఎంఆర్పీఎస్ బెల్లంకొండ గోపి తదితరులు తేల్చి చెప్పారు మాదిగలకు ఏ పార్టీ అయితే అండగా ఉంటుందో వారికే మద్దతిస్తామని మంద కృష్ణ మాదిగ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో పల్లాల సునీత రమణారావు దామోదర్ శ్రీనివాసులు కుమార్ పృథ్వీ ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు మన ఎమ్మార్పిస్ వస్తా మన రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ మీడి మీడియా సమావేశానికి పెట్టేదానికి కారణం మొన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మాజీ సంఘాలన్నీ కలిసి ఇరవై ఐదు సంఘాలు కూట మీద రోజు అందరూ కలిసి డౌన్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే గారు మేము చంద్రబాబు నాయుడికి మాదికులందరమీ ఓట్లు వేయాల్సిందే ఓట్లు వేయండి అని చెప్పి చెప్పడం అది చాలా బాధాకరం బాధాకర విషయం ఆ విషయానికై ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిరి సంఘాలన్నీ కూడా కలిసి ఆ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం రౌండ్ టేబుల్ సమావేశంలో ముప్పయో తారీఖు ఆయన బహిరంగంగా ప్రకటించేదానికి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తున్నామని బహిరంగంగా ప్రకటించేదానికి చేసిన ఆ బహిరంగ సభ పెట్టేదానికి ఆ రోజు మాట్లాడేదానికి సభ పెట్టాలని చెప్పి సదస్సు పెట్టాలని ఆయన ప్రకటించడం జరిగింది ఆ సద ఆ సదస్సుని అడ్డుకునేదానికి ఇరవై ఐదు సంఘాల కూటమిగా ఇరవై ఆరు జిల్లాల నుంచి తరలి ఆ రోజు తరలి వెళ్ళి గుంటూరులో అడ్డుకోవడం జరిగింది ఆ విషయానికై మాదిగులే వ్యతిరేకించారు అనేదానికి ఆయనకి సిగ్గుపడి మాదిగులు కాదు జగన్మోహన్ రెడ్డి గారు మాకు పర్మిషన్ లేదని చెప్పుకోవడం అది చాలా బాధాకర విషయం ఎందుకంటే మాదిగులు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పుకుంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా అమ్మడికి రానివ్వరని ఎలక్షన్ సమయంలోనే మాదిగులు మాదిగులు ఎక్కడున్నారని ఎత్తుక్కొని చంద్ర చంద్రబాబు నాయుడు గారికి కేవలం మద్దతు కోసమే కృష్ణ మాది గారు వచ్చి మాదిని చంద్రబాబు నాయుడు గారికి అమ్మేస్తున్నారని చెప్పేసి కేవలం ఆ విషయంలోనే ఆయన వచ్చేది చంద్రబాబు నాయుడికి మేము అని చెప్పి వెళ్ళిపోతాడు ఈ ఐదేళ్ళ తర్వాత కృష్ణవాది మాదిగారు ఆడుంటారో వాళ్ళ వర్గం ఆడ ఉంటుందో కూడా తెలియదు మాదిగుల సమస్యలు గాలికి వదిలేశారు మాదిగులు ఎక్కడున్నారు వాళ్ళ సంక్షేమం ఏంది అభివృద్ధి ఏంది లేస్తే ఏబిసిటి వర్గీకరణ అంటాడు ఏబిసిటి వర్గీకరణ నా ఇంకేం లేదా మాదిగులు ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వాలని మా ఇరవై ఐదు సంఘాలు ఎందుకు అనుకుంటున్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఇరవై ఐదు సంఘాలు సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పిల్లలకి ఎస్సీ ఎస్టీలే కదా చదువుకుంటులేదు బళ్ళలో ఈరోజు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి బ్రహ్మాండంగా చదువు చదువు చెప్పి ముందుకు వెళ్తున్నారు మా బిడ్డలు చచ్చిపోతే మాలిగులు కనీసం గొడ్డును ఈడ్చి పాడేసినట్టు ఆ విధంగా పాడేసి రోడ్డు పక్కన పెట్టుకునే పరిస్థితి దుస్థితి మాది ఈరోజు ఎకరా పొలంని కేటాయించి మాదిలకి ఎస్సీలకి న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి కే ఆయనకి మద్దతు ఇవ్వకుండా ఎవరికి మద్దతు ఇవ్వాలి మాలిగుల కార్పొరేషన్ ఏర్పాటు చేశాం ఏర్పాటు చేసి చేశాడు అదేవిధంగా డబ్బు కళాకారులు పెన్షన్ చర్మకాల చర్మ పెన్షన్ కూడా ఏర్పాటు చేశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని చెప్పేసి మాదిగారు ఓట్లు ఇవ్వమని చ ఆయన కృష్ణ గారు చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు మీ మీద కృష్ణ గారు మీ మీద మాకు చాలా గౌరవం ఉంది ఎందుకంటే ఈరోజు మాదిగారు అని చెప్పుకునేదానికే కారణం మీరే కానీ ఆ విషయానికి కూడా ఆ విషయానికి మాకు అంత తెలుసు అయినా కానీ మీరు పూర్తిగా ఈ ముప్పై ఏళ్లలో ఆ పేరు సాధించారు కానీ కనీసం మీరు ఏపీసీటి వర్గీకరణ గురించి ఏమాత్రం మాత్రం కూడా సాధించలేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఇంకనన్నా మీరు ఈ చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చేది మానుకొని ఇంకనన్నా మీరు న్యాయంగా మాదికలకు ఎవరు ఎవరు న్యాయం చేస్తున్నారో ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా రేపు ఏడో తారీఖు మీరు పెట్టబోయే గుంటూరులో బహిరంగ సభని మేము ఖచ్చితంగా ఇరవై ఆరు జిల్లా నుంచి మేము అందరం కూడా వచ్చి అడ్డుకుంటామని మేము తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నాం మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని స్వాగతిస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో జరిగే ప్రతి సంక్షేమ పథకాలైతేనేవి విద్యా విద్యా పరంగా వైద్య పరంగా నాడు నేడు ఈరోజు పిల్లలకి చదువుల విషయంలో ఇంగ్లీషు మాధ్యమం కూడా ఈరోజు ముందుకు తీసుకువెళ్ళే దిశ దశలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐక్యరాజ్య సమితిలో కూడా ఇంగ్లీషు మాట్లాడే యోగ్యత మా ఎస్సీఎస్టీ పీసీ మైనార్టీకి దక్కిందని చెప్పి మేము ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తూ మేము ఇక మొన్న జరిగినటువంటి కర్నూలు జిల్లాలో సింగరమీ సభలో చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు అది సరికాదు అదేవిధంగా కృష్ణమారి మాదిల మీద ఏమాత్రం అభిమానం ప్రేమ ఉన్నా చంద్రబాబు నాయుడు ఖండించి దళితులకి ఇవ్వకూడదా వేరుముద్రగాడికి అవగాహన చేసినందుకు ఆయన ఇమీడియట్గా స్పందించి వెంటనే చంద్రబాబు నాయుడు గారిని నిలదీసి అడగాలని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం నేను ఎంఆర్పిఎస్ ఫౌండర్ మెంబర్ ఉసురుపాటి బ్రహ్మ మాదిరి గారి నాయకత్వంలో ఈ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత వహిస్తా ఉన్నా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ మధ్య కాలంలో కృష్ణ గారు చేసినటువంటి ఆరోపణలపై రాజకీయ పార్టీలకి మాదికలను తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క మాదికల్ని ముప్పై ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ల వడ్డీకరణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం సామాజిక న్యాయం అనే ఆలోచనతో ముప్పై ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ల వడ్డీకరణ పోరాటంలో అనేక మంది మాదికలు త్యాగాలు చేశారు అనేక మంది మాదికలు మాతో సహా అనేక సార్లు జైలుపాలైనటువంటి చరిత్ర మరి మూడు దఫాలుగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లేదా బీజేపీ పార్టీ రెండు దఫాలుగా పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు వంద రోజుల్లో వర్కింగ్ అంత చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ అదేవిధంగా మా చెప్పు కొట్టి మా డబ్బు కొట్టి మా కండగా కప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి మాదిగిన నిల్వన ముంచేసినటువంటి చరిత్ర మరి ఇన్ని విధాలుగా మాదిగల్ని బీజేపీ పార్టీ కావచ్చు లేదా టీడీపీ పార్టీ కావచ్చు మాదిగల్ని అన్ని అన్ని విధాల పాలకు కావచ్చు లేదా ప్రాణ కావచ్చు అనేక సార్లు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర మరి నువ్వు తెలంగాణ నుంచి ఆంధ్రాలోకి ఎప్పుడు వచ్చినా నిన్ను నీకు ఇక్కడ పనిని అనేక దపాలు తెలంగాణలో వదిలిపెట్టినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిని మరి నువ్వు ఈరోజు ఏ ఆలోచన లేకుంటే ఏ ప్యాకేజీ లేకుంటే మాదిగల్ని బీజేపీ పార్టీకి కావచ్చు లేదా టీడీపీ పార్టీకి కావచ్చు మాదిగలందరూ ఓట్లేయాలని ఏ ధైర్యంతో చెప్తున్నావో ఏ ఏ ఏ అవసరంతో చెప్తున్నావో చెప్పాలి ఈరోజు మాదిగల ఎందుకంటే అనేక సార్లు అనేక పార్టీల్లో మాదిగులు అంటారు మాదిగలు అందరూ నీ అడుగుదాళల్లోనే నడుస్తున్నానంటే తప్పు ఎందుకంటే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ పార్లమెంట్లో రెండు సార్లు బీజేపీ పార్టీ ఆమోదముద్ర జరపాల్సింది పోయి ఈరోజు సుప్రీంకోర్టు పరిధిలో పెట్టేసింది సుప్రీంకోర్టులో పరిధిలో ఉన్నప్పుడు ఎస్సీ దినవేశ్వ వర్గీకరణ ఇక్కడ పార్టీలతో పనుందా అని మాదిగలికి నువ్వు సమాధానం చెప్పాలి కాబట్టి ఇంకోసారి మాదిగల్ని మోసం చేసే పరిస్థితి మా తెచ్చుకోవద్దటి బ్రహ్మ గారి తరఫున మేము ప్రత్యేకంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తాం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి